హాయ్ అండి, పది నిమిషాల్లో పక్కా కొలతలతోటి ఎలాంటి పొరపాటు జరగకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి, అందుకు నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకొచ్చారు కస్టమరు. తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. అలా ఐరన్ చేసుకుంటాం వల్ల మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కట్ చేయాలని. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్ చేశానండి. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇలా చేయటం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. హాఫ్ ఇంచ్ ఎందుకంటే నేను తీసుకున్న బ్లౌజ్కి, అంటే నేను కుడుతున్న బ్లౌజ్కి ఒరిజినల్ క్లాత్కి కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనం కట్ వర్క్ని ఏం చేయలేము. కానీ ఇక్కడ లైనింగ్ క్లాత్కి పోగులు రాకుండా ఉండటానికి ఫోల్డింగ్ చేసి కుట్టాలి. అందుకనే నేనైతేని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకున్నాను. హ్యాండ్ హైట్ పదకొండు ఇంచులండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఆరు మీద ఆరు గీతలు అనమాట. ఆరో నెంబర్ ఆరో నెంబర్తో వస్తే చంక డౌను పావుతొక్క మూడు ఇంచులు తీసుకోవాలి. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర. ఈ మూ తొమ్మిదో నెంబరు ఆరో నెంబర్ ఏంటని అనుకుంటున్నారా? ఆర్మ్ లూజ్ అనమాట. ఆరు, ఆరు పావు, ఆరున్నర, ఆరు ముప్పావు అలాగా. తర్వాత క్రాస్గా ఆరు మీద ఆరు గీతలకు మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు ఆర్మ్ లూజ్కి సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగు ఇంచులండి. నాలుగు ఇంచులు ఒక మార్కింగ్ అయితే వేసేసుకుందాము. తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇలా మొత్తం రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర ఆరో నెంబర్ కాబట్టి ఒకటి పావుకి మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకుని, మళ్ళీ ఈ కరువు స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆరు లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు. ఇది ఏంటంటే మనకి back part curve, front part లోతు కోసం అనమాట. ఫస్ట్ గీసిందేమో బ్యాక్ పార్ట్ కరువు, ముందు గీసిందేమో అంటే ఇప్పుడు గీసిందేమో ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇక సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని హ్యాండ్ లూజ్ది కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని మిడిల్లో కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా లోత్ అనేది కట్ చేసేసుకోవాలి. అయిపోయింది. ఇంకా మన హ్యాండ్స్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత బ్యాక్ ఓపెన్ అండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, ఇది వచ్చేసి థర్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. ఓకేనా? అందుకని బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ వైపు కాకుండా ఇక్కడ వైపుకు మనం ఉండాలన్నమాట, ఇటు. ఓకేనా? ఇటు ఉంటే ఏంటంటే మనకి బ్యాక్ ఓపెన్ అని అర్థం. అప్పుడే క్లాత్ అనేది సేవ్ అవుతాయి. కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి, ఉండకూడదు బ్లౌజ్లో. కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, ఎందుకంటే కింద పట్టి అతకాలి కదా అందుకుని. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నేను కట్ చేసేస్తున్నాను. ఎలాగో కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒకటి పావు ఇంచుతో కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల ఆ ఒకటి పావు పట్టి అనేది నడుం పట్టీకి కుట్టుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా ఖర్చు అయితే మార్కింగ్ వేసుకోండి. అక్కడ నుంచి మీరు ఏ మార్కింగ్ వేసుకున్నా ఆ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్ అండి, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అంటే ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, ఆరు మీద ఆరు గీతలు. దీనికి వన్ ఇంచ్ కప్పితే ఏడు మీద ఆరు గీతలు అనమాట. అంటే దగ్గర దగ్గర ఏడున్నర అనుకోండి. ఓకేనా? చెస్ట్ లూజ్ వచ్చేసి ఏడున్నర, అంటే ఏడున్నర అంటే ముప్పైవ సైజ్ అనమాట. ఇప్పుడు హైటు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. హైట్ అనేది డాట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో డాట్ కింద ఖర్చు వదిలేసి డాట్తో కలిపి ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. మళ్ళీ స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఓకేనా? థర్టీ సైజ్ కాబట్టి మనం ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలండి, సరిపోతుంది. చెస్ట్ కూడా ఏడున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఇక చంక డౌన్ మనం ఐదున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అలా అని చెప్పేసి ఐదున్నర ఇంచులు తీసేసుకుని వదిలేయకూడదు, ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టు సెట్ చేసుకోవాలి. నెక్ విడ్త్ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు, దాంట్లో నెక్ కోసం రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? నేను వెనకాల ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసాను కదా, అక్కడి నుంచి ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, చంక డౌన్ నేను ఐదున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర ఇదిగోండి, ఇక్కడ నెక్ దగ్గర రెండు ఇంచులు తీసుకోండి, మిగతాదంతా కూడా చిన్న షోల్డరు. రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అనమాట. కింద రెండున్నర ఇంచులు తీసుకోండి, పైన రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద రెండున్నర ఇంచులు. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ అనమాట. ఈ కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి, ఒకటి పావు, అంతకంటే ఎక్కువ వేసుకుంటే ముడతలు వచ్చేస్తాయి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఓకేనా? ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎంత రావాలి, ఆరు మీద ఆరు గీతలు వచ్చేసిందండి నాకు కరెక్ట్గా. ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోయింది. నడుము లూజ్ వచ్చేసి ఇరవై నాలుగు, నాలుగో భాగం ఆరు ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఏడు ఇంచులు. ఏడు ఇంచులు ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, అంతే.
ఇలా షేప్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పాయింట్ గురించి చెప్తాను. ప్రిన్సెస్ కట్కి ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు స్మాల్ సైజ్ అంటారండి చెస్ట్ సైజు. ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వరకు మీడియం సైజు, నలభై నుంచి ఎంత ఉన్నా కూడా లార్జ్ అనమాట. Small, medium, large size. Small small size వచ్చినప్పుడు చెస్ట్ పాయింట్ పది ఇంచులు, ఎగ్జాక్ట్గా పది ఇంచులని కాదు, తొమ్మిదిన్నర నుంచి పది ఇంచుల వరకు తీసుకోవచ్చు అనమాట. తొమ్మిదిన్నర, తొమ్మిది ముప్పావు, పది అలాగా. అదే మీడియం సైజ్ అనుకుంది పదిన్నర చెస్ట్ పాయింట్. పదిన్నర అంటే పదిన్నర అనే కాదు, మీకు పది నుంచి పదిన్నర ఇంచుల వరకు వెళ్ళొచ్చు అనమాట. అంటే పది పావు, పది ముప్పావు అలాగా. అదే పెద్ద సైజ్ అనుకోండి చెస్ట్ పాయింట్ వచ్చేసి పదకొండు ఇంచులు. పదకొండు ఇంచులని కాదు, పదిన్నర నుంచి పదకొండు ఇంచులు అంటే పది పది ముప్పావు అలాగా కొంచెం కొంచెం ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. అదంతా కూడా మనం కొంచెం బ్రెయిన్ వాడాలి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ ముప్పయో సైజ్ అంటే మనకి స్టార్టింగ్ స్మాల్ సైజులో స్టార్టింగ్ పాయింట్ అనమాట. మీరు చెస్ట్ పాయింట్ తొమ్మిదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అదే ముప్పై రెండు అనుకోండి తొమ్మిది ముప్పావు. అదే ముప్పై ఐదు అనుకోండి, అంటే అలా కొంచెం కొంచెం వెళ్తున్నప్పుడు పది వరకు ఎండ్ అవ్వాలన్నమాట. తొమ్మిదిన్నర నుంచి పది ఇంచుల వరకు మీరు తీసుకున్నా పర్లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేయండి. ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ దగ్గర నెక్ దగ్గర కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇక్కడ కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. హాఫ్ ఇంచ్ కాదు, వన్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ మామూలు బ్లౌజులకి, వన్ ఇంచ్ ఏమో ప్రిన్సెస్ కటింగ్. ఇది ఎగ్జాక్ట్ మార్కింగ్ కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. చెస్ట్ వల్ల పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోకపోతే. నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి ఐదు ఇంచులండి. ఇక్కడ వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి షోల్డర్ ఇక్కడ ఇక్కడ ఎల్ షేప్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి, సరిపోతుంది. డీప్ నెక్ బ్లౌజే కదా, బోట్ నెక్ కాదండి. బోట్ నెక్ వేరే ఉంటుంది, డీప్ నెక్ మనకి బ్లౌజులు వేరే ఉంటాయి అన్నమాట కొలతలు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఐదు పావుకి మార్కింగ్ వేసుకుని పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి వేసుకోవాలండి, ఓకేనా. ఐదు పావుకి మార్కింగ్ వేసుకుని ఒక వన్ ఇంచ్ అనేది క్రాస్గా ఇలా అనాలన్నమాట. కింద నెక్ డీప్ దగ్గర ఒక వన్ ఇంచ్ ఉండాలి, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి నెక్ రౌండ్ అనేది బాగా తిప్పాలండి, లేదంటే పట్టేస్తుంది అనమాట. క్రాస్ కటింగ్ అనుకోండి సాగుతుంది కాబట్టి నెక్ తక్కువైన అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. చెస్ట్ పాయింట్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని తొమ్మిదిన్నర, తొమ్మిది ముప్పావు అలా మార్కింగ్ వేసుకోవచ్చు. ఫోల్డింగ్ వైపు నుంచి మూడు ఇంచులు, ఆ తర్వాత ఒక రెండు ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ పాయింట్ దగ్గర మూడున్నర ఇంచులు తీసుకున్నాను. కింద మూడు అయితే పైన మూడున్నర అండి ఈ సైజు వాళ్ళకి, స్మాల్ సైజు వాళ్ళకి. ఇలా షేప్ తిప్పాలన్నమాట. ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, అంతే సరిపోతుంది.
ఇప్పుడు వీలర్ సహాయంతో గట్టిగా ప్రెస్ చేయండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ రెండు ఇంచులు ఉండాలండి. మామూలుగా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి పావు తక్కువ రెండు ఇంచులు అయితే సరిపోతుంది, కానీ రెండు రెండు పావు అలాగ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. చెస్ట్ సైజుని బట్టి మార్చాలి. ఇక్కడ కొంచెం షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రిన్సెస్ కట్కి సైడ్ జాయింట్ వైపుకి ఒక వన్ ఇంచ్ తీయటం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ అండి. తర్వాత హైట్లోకి కరెక్ట్గా కట్ చేసేసుకుని నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి చంక దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది వేసుకున్నట్టు కట్ చేయాలి, లేదంటే మాత్రం మనకి ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదు. ఇలాగా నేను ప్రిన్సెస్ కట్కి కట్ చేయనండి, ఇప్పుడు కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. అంటే లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కలిపి కుట్టిన తర్వాత అప్పుడు కట్ చేస్తాను. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తే తొందరగా కూడా వర్క్ అయిపోతుంది. ఇలా కొంచెం ముందుకు వెళ్ళి ఇలా ఇలా ముందుకు వెళ్ళి కొంచెం చూడండి, కొంచెం ముందుకు వెళ్ళి అప్పుడు మనకి షేప్ అనేది తిప్పాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా ఇది ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.